ఉండదు ఆవిడకి.
ఏంటి విజయమ్మ గారి కేసు అది అంతా దాని మీద ఏమన్నా రియాక్ట్ అవుతారా? ఆమె ఏదో కోర్టుకు వెళ్ళింది మళ్ళీ ఆ కేసుకు సంబంధించి.
ఎవరు వెళ్ళారు?
విజయమ్మ గారిది అదే ఎన్సీఎల్టీలో ఈ దానికి సంబంధించిన షేర్లకు బదలాయింపుకు సంబంధించిన దాని మీద.
ఏమవుదు, ఎందుకంటే ఎన్సీఎల్టీలో షేర్లు నేను ఎలకేట్ చేయలేదని విత్డ్రా చేసుకున్న జగన్మోహన్ రెడ్డి వల్ల వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉండవలసిన పరిస్థితి.
ఓకే,
ఈ ఎమ్మిని నమ్ముకుని కనుక వెళ్తే ముందుకెళ్తే గోదావరి.
రైట్. కంక్లూడ్ చేస్తూ ఒక పాయింట్, election commission మీద supreme court ఆగ్రహం వ్యక్తం చేస్తూ మీరు ఏ డేటాలు డిలీట్ చేయొద్దు, ఏ డేటాలు అరెస్ట్ చేయొద్దు, మీరు ఎవరన్నా రేపు అభ్యర్థులు వచ్చి క్వశ్చన్ చేస్తే ఏం సమాధానం చెప్తారంటూ కూడా అడిగింది. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
మాకు నచ్చిన సమాధానం చెప్తారని చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఏం చేయలేరు సార్ ఎవరు. మనం ఊరికనే ఇక్కడ చర్చించుకుని మనం ఎర్రిమాలోకల్లా కూర్చోడమే తప్ప వాళ్ళు 2014 నుంచి ఈ రోజు దాకా వాళ్ళు చేస్తున్న పనులకి వాళ్ళకి వాళ్ళే సాటి. మీరు ఆ దిక్కుమాల వీవీప్యాట్లు, ఆ దరిద్రకోటి స్లిప్పులు, ఫామ్ 20లు, కాగితాలు తోకాలు వేసుకోవడానికి తప్ప ఇంక దేనికి పని. అందులో ఆ వీవీప్యాట్ల నుంచి వచ్చిన ముష్టి స్లిప్పులతో కనీసం 2 బఠానీలు శనగలు కూడా చుట్టుకోలేము దాంట్లోంచి. చిచే, ఇక్కడ రజిత్ కుమార్ ఎప్పుడైతే 25,70,000 ఓట్లు ఎత్తేసాడో ఆ రోజు నుంచే ఎలక్షన్లకి దరిద్రం పట్టింది. అప్పుడే ఎవ్వరూ ఏమీ చేయలేపాం. దానితో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేదు ఉండి కూడా వాళ్ళే ఇక్కడ ఎత్తుకుపోయినా సరే సిగ్గు లేకుండా వాళ్ళు అలాగే కూర్చుని ఉంటేనే ఈరోజు ఉపద్రవం. రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్ మీద ఎన్ని అప్రహెన్షన్స్ ఉన్నాయో మహారాష్ట్రకు వచ్చిన అప్రహెన్షన్స్ని తీసుకెళ్ళి ఉన్న శ్రద్ధ ఆంధ్రప్రదేశ్లో కూడా మాది పార్టీ ఉంది, మేము ఒకప్పుడు పీకి పందిరేసాం, ఇప్పుడు పందిరి మొత్తం ఎరగొట్టి 2 రాష్ట్రాలు చేసాం అన్న బాధ్యత లేకుండా ఉన్న కాంగ్రెస్ లాంటి పార్టీ ఉన్నందుకు మనం సిగ్గుపడుతూనే ఉండాలి.
అవును. Not only Congress, అన్ని పార్టీలు ఉన్నాయి కదా.
అదే చెప్తాను, ఇంకా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళకేంటి సంబంధం ఇక్కడ
ఓకే, సో దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదంట.
ఏమీ ఉండదు, ఓన్లీ అడవాడు తప్ప.
హడావిడి ఏముంది, election commission ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ.
ఆ సంస్థ వల్ల ఏమవుతుందంటే వాతావరణ శాఖతో అనుసంధానించుకుని చెదురుముదురు ఘటనలు తప్ప ఎలక్షన్ అంతా మాసాడి బ్రహ్మాండంగా చెప్పేసాం చేసేసాం అని చెప్తున్నప్పుడు మనం ఎర్రిమాలోకల్లా ఎండమే
ఎలక్షన్ అసలు బ్యాలెట్ని తీసుకొచ్చే పాసిబిలిటీస్ ఉంటాయా?
కళ్ళగానన్నారు
ఎందుకు సార్, ఎందుకు ఇప్పుడు పెద్ద పెద్ద దేశాల్లో ఉంది కదా.
జరగవు. మీరు పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి, అలా అక్కడ ఉన్నాయి, ఇలా ఉన్నాయి. ప్రణాళికా సంఘాన్ని లేపినప్పుడు కూడా చదువుకున్న వాళ్ళందరూ జడ్డి వేదాల్లో ఊరుకున్నందుకు నీతి ఆయోగ్ తీసుకొచ్చారు. దానికి నెత్తికి అది దానికి అతి గతి ఉండదు. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండం తెరబడిపోయిందని చెప్పిపోయారు, అదేమో కన్నాలు అడిపోయి సచ్చింది అక్కడ.
ఓకే.
అర్థమవుతుందా? అలాంటి వాటికి వాళ్ళకి ఏమీ తెలియదని అర్థం. అలా మీరు జిఎస్టీ ప్రపంచం అంతా బాబు నమస్కారం అంటే మన వాళ్ళు ఎగేసుకుని పోగేసుకుని వీటో పవర్ కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకోవడానికి చేస్తుంది. ఇవన్నీ గమనిస్తున్న తర్వాత కూడా ఫెడరల్ సిస్టంలో ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం 2 భజనలు తీసుకొచ్చి జింగు చిక్కు జింగు చిక్కు అని కొడుతున్నంతకాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు.
అయితే ఏం కాదు, ఇంకా election commission ప్రోయాక్టివ్నెస్గా పొలిటికల్గా లీడ్ అవుతూ ఉంటుంది.
మొన్న వార్నింగ్ కూడా ఇచ్చాడు కదా సార్ ఆయన చీఫ్ election commission, ఇలాగే ఉంటాం, మీరేమన్నా తిరిగి ప్రశ్నిస్తే సార్ క్రిమినల్ చర్యలు ఉంటాయి అని బెదిరించిన తర్వాత కూడా ఎవరో అందరూ మాలో కల్లా కూర్చొని ఉన్నారు.
ఇంకా రాజకీయ పార్టీలే చేయాలి, ప్రతిపక్ష పార్టీలు అన్ని కలిపి.
వాళ్ళు చేయరు. కాంగ్రెస్కి శ్రద్ధ లేదు, మిగిలిన అందరూ కాలు చేయలేక గుడ్డోల్లో తరుగుకొని తిరుగుతున్నారు. ఏమవుతుందో భయం. అను మన కేజ్రీవాల్ గారికి లాంగాల నుంచి 6 ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా గడగడ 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 ప్యాంట్లు తడిసిపోయి ఉన్నారు అందరూ.
రైట్, చూద్దాం దీనికి సంబంధించి ఏం జరుగుతాయి అనేది. Thank you Prasad గారు, thank you very much. ఇది ఈరోజు ప్రసాద్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం.